హాయ్ అండి, ముందు video లో శ్రీకాకుళం వచ్చాము. మా పిన్ని వాళ్ళ ఇంటి గృహప్రవేశం కోసం వచ్చామని చెప్పాను కదా, ఆ గృహప్రవేశం అనమాట. వాటి కోసము పువ్వులన్నీ గుచ్చుతున్నాము.
పువ్వులు
పువ్వులన్నీ దండలు కట్టిన తర్వాత ఇంకా డెకరేషన్ అయితే చేసాము. వాళ్ళ ఇల్లు అనమాట ఇది. కింద ఒక కిచెన్ హాల్ వచ్చింది, పైన రెండు బెడ్రూమ్స్ వచ్చాయి.
హాల్.
ఆల్రెడీ హోమ్ టూర్ video చేశాను, ఈ video తర్వాత ఆ వీడియోనే పెడతాను. సో పువ్వులు గుచ్చడం అయిపోయిన తర్వాత ఇంకా మెయిన్ డోర్కి, ఇంకా దేవుడి గది ఉంది కదా, ఆ దేవుడి డోర్కి ఇంకా అంతా కట్టేసామన్నమాట పూలు. మీకు రిటర్న్ చేసి చూపిస్తాను. కట్టేసరికి చాలా టైం పట్టేసింది, ఫుల్ వర్షము, ఇంకా రేపటికి ఎలా ఉంటుందో అనేసి భయపడిపోతున్నాం అనమాట. సో ఏదైనా ఫంక్షన్ ఉంటే వర్షం పడకూడదని మొక్కుతాం కదా, అలానే దండం పెట్టుకుంటున్నాం వర్షం అసలు పడకూడదు అనేసి. దేవుడికైతే ఇలా స్టెప్ స్టెప్ అనేది ఇలా డెకరేషన్ అయితే చేసాము, ఓన్లీ బంతి పువ్వులతోనే. ఎందుకంటే హైదరాబాద్ లాగా మనకి ఇక్కడ ఎక్కువ పువ్వులు అనేవి దొరకవు అనమాట. మేము హైదరాబాద్ నుండే తీసుకొచ్చాము పువ్వులు. సో రిటర్న్ పెట్టి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది ఫస్ట్ గేట్ అనమాట. గేట్ తర్వాత మెయిన్ డోర్ వస్తుంది. గేట్కి అయితే సింపుల్గా అలా కట్టేసాము. ఇంక ఓన్లీ బంతి పూలే కాబట్టి దాంతోనే డెకరేషన్ అయితే చేసాము. చూసారు కదా, టూ ఫ్లోర్స్ టూ ఫ్లోర్స్ కాబట్టి మీకు అంత కనిపిస్తుంది. ఇల్లు ఏంటంటే కొంచెం వెడల్పు తక్కువ, పొడుగు తక్కువ కాబట్టి ఇంకా సరిపోయి అందరూ ఆ ప్లేస్లోనే అడ్జస్ట్ చేసి ఇలా కట్టుకున్నారు. గేట్కి అయితే ఇలా కట్టాను. ఇంకా మెయిన్ డోర్కి వచ్చేసి ఇంకే నాకు వచ్చినట్టయితే ఇలా డెకరేషన్ అయితే చేసాము. ఇంకా చక్కగా డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత మొత్తం ఊడ్చేసి మాప్ అంతా వేసిన తర్వాత ఇంకా పొద్దున్నే త్రీ థర్టీ ఫోర్కి అయితే గృహప్రవేశం అయితే చేయాలి. ఇంకా పాలు పొంగించాలి కాబట్టి మొత్తం అన్ని రాత్రే రెడీ చేసి ఉంచుకున్నాము. ఇంకా కిచెన్ అనేది లాస్ట్లో పెట్టారు, మీకు కిచెన్ కూడా చూపిస్తాను. ఇంట్లో వెళ్ళి మెట్లు వచ్చాయి కదా, ఇంట్లో వెళ్ళి మెట్లు రావడం ఏంటంటే డూప్లెక్స్ టైప్ అయిపోయింది ఇల్లు. డూప్లెక్స్ టైప్ అంతే బాగుంది. అంటే కొంచెం ప్లేస్ తక్కువ కాబట్టి ఏంటంటే పైనే వచ్చే ఓన్లీ బెడ్ బెడ్రూమ్స్, కింద ఓన్లీ కిచెను హాల్ వచ్చిందనమాట. సో ఇదన్న ఇదనమాట కిచెను. నేను ఇప్పుడు వెళ్తున్నాను కదా. సో చక్కగా ఇంకా కిచెన్ కూడా మంచిగా కట్టుకున్నారు. కిచెన్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారనమాట. కింద ఉండే వాళ్ళు గే బాత్రూమ్ వాడుకోవచ్చు అనేసి. సో కిచెన్ అయితే కొంచెం చిన్నగా అనిపిస్తుంది, కబోర్డ్స్ అన్ని చుట్టూ వచ్చాయి కదా, కొంచెం చిన్నగా అనిపించింది కిచెను. హాల్ అనేది చాలా పెద్దగా ఉంది. కింద హాలు ఒక ఇరవై మంది వరకైనా పడుకోవచ్చు. ఇంకా పొద్దున్నే మా సైడ్ గృహప్రవేశం ఎలా చేస్తారో చూడండి. ఇంకా గుమ్మము కింద నుండి కట్టారు కాబట్టి ఇంకా ఆవుకైతే ఇంట్లోకి తీసుకొస్తారు. ఆవు పెయ్యి ఇంట్లోకి తీసుకొచ్చిన తర్వాత పంతులు గారు ఇంకా ఆవు అనేది మూత్రం ఇంకా ఆవు పేడ కూడా వెయ్యాలి, ఇంకా జారిపోతుంది అనేసి ఇంట్లో మ్యాట్ వేశారనమాట. ఇంక ఇంట్లో మ్యాట్ వేస్తే ఆ మ్యాట్ మీద అనమాట ఆవు అనేది పేడ వేసింది. ఫస్ట్ ఇంట్లోకి రాగానే కొబ్బరికాయ కొట్టి రావాలి. కొబ్బరికాయ కొట్టి వచ్చిన తర్వాత ఇంకా ఒక్కొక్కరము ఫస్ట్ ఆవు వెళ్ళిన తర్వాత మేము ఒక్కొక్కరం బిందెలతో నీళ్ళు తీసుకొని ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా, ఇంట్లో వాళ్ళు దేవుడి ఫటాసు ఫటాలు, బియ్యము, ధాన్యము, చింతపండు, పసుపు, గొమ్ములు, బెల్లం కుండ, ఇంకేవేవో ఉంటాయి అన్నమాట. అవన్నీ తీసుకొని మేము వస్తామన్నమాట.
మా ప ఫస్ట్ అయితే ఆవు వచ్చిన తర్వాత మా పిన్ని అయితే బిందెతో నీళ్ళు తీసుకొచ్చింది. వాళ్ళ పిల్లలు అయితే ఇంకా బియ్యము, బుట్టతో ధాన్యము, ఇంకా ఇవన్నీ తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చి అవన్నీ తిరిగి రావాలి. మేము లాస్ట్ వరకు వెళ్ళి రావాలన్నమాట. తర్వాత నేను ఇంకొక ముగ్గురు పేరెంటాలు అనేది ఇలా బిందెలతో నీళ్ళు తీసుకొని రావాలి. పొద్దున్నే కదండి, ఎలా ఉన్నానో నాకే తెలియదు. ఇంకా స్నానం చేసి అలా కొంచెం తడి జుట్టేనమాట, అలా జడ వేసుకొని ఇంకా వచ్చేసాము. ఇంకా ఆవు పెయ్యి ఇంకా పెద్ద మ్యాట్ వేసారు. ఆ మ్యాట్ మీదే నడుచుకుంటూ వెళ్ళాయి. కిచెన్లోకి వెళ్ళేసరికి కొంచెం జారినట్టు అనిపించింది అనమాట. కిచెన్లో మ్యాట్ లేదు. సో ఇంకా అంతా పైన కట్టుకున్నాం కాబట్టి పైకి అనేది ఆవు రాదు కాబట్టి ఇంకా రాలేదు.
మేము
సో కింద కట్టిన వాళ్ళకి కంపల్సరీ ఆవు అనేది రావాలి, ఇంట్లోకి రావాలి. అంటే ఆవు ఆవు వచ్చి ఆవు వస్తే చాలా మంచిది అంటారు కదా, ముందు లక్ష్మి వచ్చి అడుగు పెట్టినట్టే కాబట్టి ముందు ఆవు వెళ్ళిన తర్వాత ఇంకా అందరము ఇంట్లోకి వచ్చాము. సో పంతులు గారు కూడా అదే టైంకి వచ్చారనమాట. ఆ టైం నుండి ఇంకా పూజ అయ్యే వరకు ఉన్నారు. నెక్స్ట్ ఇంకా మండపం పూజ ఉంటుంది. మండపం పూజ అంటే మేము మేమేమేమి ఆ పంతులు గారికి దానం చేస్తామో అవన్నీ ఇంకా పంతులు గారు అనేది పూజ చేపిస్తారనమాట. వాటితో నవధాన్యాలు అని అంటారు కదా, అన్ని కిలోలు అరకిలోలు రాస్తారు, జాకెట్ ముక్కలు రాస్తారు. ఇంకా అవన్నీ ఆ పూజ ఉంటుంది. ఇవన్నీ ఇంకా లాస్ట్ వరకు మొత్తం తిరిగి ఇంకా దేవుడి దగ్గర దించాలన్నమాట. దేవుడి దగ్గర మనం దేవుడి ఫటాలు ఇంకా బిందెలతో నీళ్ళు అన్నీ దించేసి అక్కడే దించుకోవాలి.
ఏమిటి బాబు? రైట్.
బిందెలు దించు.
ఇక్కడ ఎక్కడ పెట్టిన బియ్యం ధాన్యం వేయండి. ఇక్కడ ధాన్యం బియ్యం పెట్టిన
దాని ఉంది, దానిమ్మ
బియ్యం బియ్యం దా దాని
ఒకటి ఉంటే చాలు.
ఒకటి చాలు.
అటు వేయండి.
ఒక దాంట్లో బియ్యం పోసి
మీరు చేస్తాను
దీపాలు కదా, దీపాలు
దీపాలా?
ఫ్యాన్ ఆఫ్.
అటేరా, అటేయండి.
ఒకటి పెట్టి బిందె ఒకటి పెట్టి
కొన్ని బియ్యం దులుద్దానా తీయండి.
ఇంతమ్మా.
నువ్వు నాకు ఉందా?
కొబ్బరి నూనె పోసేసి దాని దగ్గర సామాన్లోనే ఉంటుంది.
నేను విఘ్నేష్ పూజ చెప్పి స్టవ్ మీద కొంచెం పాలు నూనె చేసిన తర్వాత
ఉందా? పువ్వులు పేర్చి అమ్మ, చామంతి పూలు, గులాబీ పూలు ఇలాగ ఒక్కొక్కటి పెట్టి దండ కట్టారు కదా, ఆ దండ ఒకటి
పిన్ని,
ఇటు కట్టడానికి ఇదే ఉంటుంది. అబ్బా, ఇక్కడ ఉంది.
నూనె డబ్బా ఏది?
పశు ముద్ద గరీ పూసలు
పువ్వుల దండ మీద కట్టాలి కదా. నెయ్యి కాదు, నూనె చేస్తే ఒకటి ఉంటుంది. కొబ్బరి నూనె చేసిన డబ్బా ఉంటుంది.
కిచెన్లో దీంట్లో గరిగి పూసలు ఉంటాయి చూడే.
కొబ్బరి నూనె కాదు, నువ్వుల నూనె డబ్బా తీసుకున్నా సార్.
నువ్వుల నూనె.
కుంకుమ ఏది? కుంకుమ కుంకుమ ఉందా? అమ్మ అక్షింతలు కలపలేదా?
ఒకటి రెండు కరెంటు బిల్లు రెండు
ఇంకా దేవుడి దగ్గర అన్నీ దించేసాము. బిందెలు పెట్టేటప్పుడు కింద ధాన్యం కానీ బియ్యం కానీ వేసి దించాలి. ఇంకా దేవుడి ఫటాలకి పూల దండలన్నీ కట్టేసి ఇంట్లో దీపం అయితే మా పిన్ని వెలిగించేసింది. తర్వాత మండపం పూజ అనేది చేస్తున్నారు. వినాయకుడికి లక్ష్మీదేవి ఫటాలు ఇంకా పీట మీద ఫటాలు పెట్టేసి అక్కడ కూడా దీపాలు వెలిగించేసి తీసుకెళ్ళినవన్నీ ఉన్నాయి కదా, గుమ్మడికాయ, ఇంకా బుట్టతో ధాన్యము, బియ్యము, పసుపు కొమ్ములు, చింతపండు, బెల్లము అన్నీ ఆ ముంగట పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఇంకా మేము ఏంటంటే పంతులకైతే ఏమేమి ఇస్తామో అవన్నీ ఏంటంటే మొత్తం జాకెట్ బట్టలో కట్టి ఒక్కొక్క కందిపప్పు, మినప్పప్పు, నువ్వులు అవన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ జాకెట్ బట్టలో కట్టి పూజిస్తారు. పూజి అవి పూజించిన తర్వాత అవన్నీ పంతులు గారే తీసుకుంటారు. అది దాన్ని మండపం అంటారనమాట. సో నేనైతే డెకరేషన్ చేశాను కదా, అవే పద్దాకా చూపిస్తున్నాను మొత్తం. ఇంకా ఇంకా అందరం బయ వచ్చిన తర్వాత మా అమ్మ అయితే ముగ్గేసింది అనమాట కింద. అలా ఆ ముగ్గు ఉంచుతారండి, తొక్కేసారు, మొత్తం తొక్కేశారు. ఎందుకంటే వచ్చే తోవలో కాబట్టి ఇంకా పది మంది వస్తూనే ఉంటారు కాబట్టి ముగ్గు అయితే ఇంకా తొక్కేశారు. చూస్తున్నారు కదా చీకటిగా ఉంది, ఫోర్ అవుతుంది టైం వచ్చేసి. ఇంకా ఫోర్ అవుతున్నా కానీ ఇంకా ఇంక ఇంట్లోకి వెళ్ళి ఇంకా పాలు పొంగించడం ఉందన్నమాట. మండపం పూజ అయిన తర్వాత పాలు అయితే పొంగించాలంట. ఇంక ఇంట్లో పూజ అయిపోయింది. మండపం పూజ అయిపోయిన తర్వాతనే పాలు పొంగించాలి. ఇంకా ఇక్కడ కూడా పూజ అయిపోయింది. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళి పాలు అయితే పొంగించాము.
నిలబడు నిలబడు.
మా సైడ్ ఏంటంటే ఇంకా పాలు పొంగించేటప్పుడు ఫస్టే వెళ్ళి లోపలికి వెళ్ళి ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత పాలు పొంగించిన తర్వాత మేము ఇంకా సత్యనారాయణ కథ అయితే చేసాము. ఇక్కడ ఏంటంటే హోమం కాల్చే ముందు పాలు పొంగించుకోవాలి. మండపం పూజ అయిన తర్వాత హోమం ఉంటుంది. హోమం హోమం తర్వాత కథ ఉంటుంది అనమాట, సత్యనారాయణ స్వామి కథ. పాలు అయితే ఇక్కడ ఒక ముగ్గురు పేరెంటాలు అయితే పొంగించేసాము. కిచెన్ చిన్నది కాబట్టి కొంచెం ఏంటంటే చూడ్డానికి అవల ఆర్ట్స్ నుండి వీడియో తీసుంటే బాగుండేది, కానీ అక్కడ నుంచి వీడియో తీయడానికి కుదరలేదనమాట. అందరం వెనక్కి పెట్టే నిల్చున్నాం. పొయ్యికి నేను అన్ని వాళ్ళు పూజ చేసేలోపు నేను పొయ్యికి అన్ని బొట్లు పెట్టేశాను, ముగ్గు కూడా వేసేసాను. ఆగ్నేయం పక్క దీపం పెట్టుకోవాలి, అక్కడ పెట్టేసాము. అన్నీ కొబ్బరికాయ అన్నీ తీసుకొచ్చి ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాము. ఇంకా పాలు పొంగించిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి హోమం ఉంటుంది. కింద కట్టారు కదా, కింద నుంచి కట్టారు కాబట్టి హోమం కంపల్సరీ చెయ్యాలి. అదే పైన ఇక్కడ కింద ఆల్రెడీ కట్టి పైన కట్టిన వాళ్ళకి హోమం అవసరం లేదు, ఎప్పుడైనా కావాలంటే చేసుకోవచ్చు. గృహప్రవేశం అనేది ఖాళీ ఇంట్లో పాలు పొంగించి సత్యనారాయణ స్వామి కథ చేసుకోవడమే. ఇంకా మేమైతే గ్యాస్ వెలిగించేసి ఇంకా పాలు గిన్నెలో పాలు పోసి పెట్టాలి, అక్షింతలేసి. ఇంకా దండం పెట్టుకున్న తర్వాత వచ్చేసి గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలో కొంచెం ఆవు పాలు పోసి పొంగించాలన్నమాట. మూడు సార్లు పాలు అనేవి పొంగాలి. ఇంకా ముగ్గురు పేరెంటాలు గిన్నె పాలు పెట్టాము.
పూజ అయితే అయిపోయింది. ఇప్పుడైతే పాలు అయితే పొంగిస్తున్నాము. టైం ప్రకారం ఐదు లోపల పొంగించాలంటే ఇప్పుడైతే నాలుగున్నర అయిందనమాట టైము. సో ఇప్పుడైతే అక్కడైతే హోమానికి అయితే రెడీ చేస్తున్నారు. ఇక్కడైతే పాలు పొంగిస్తున్నాము, కొబ్బరికాయ అయితే కొట్టేసాము.
ఉట్లో పెట్టండి, ఇందులో కొబ్బరి పండు ఉట్లో పెట్టండి.
హోమం అయితే ఇప్పుడైతే పాలు పొంగించిన తర్వాత హోమానికి రెడీ చేసి హోమం అయితే కాలుస్తుంది. చూస్తూ ఉండండి.
అమ్మాలో దాంట్లో కూడా ఉన్నారు.
అవి అమ్మవారి కింద లెక్క అయ్యి
అంటే అన్నదే కోట ఇవ్వండి కదా, తెచ్చేయండి బియ్యం బియ్యం బాగుంటాయని నీకు అర్థమవుతుందా?
తీసుకున్నాను.
నువ్వు ఇప్పే కదా మరి నేను ఇందులో వాడు ఏదో క్లారిటీ చెప్పు కాదు న్యాయం.
చూడండి పాలు. సో ఈ సైడ్ వైపు అయితే పొంగాయి, ఈ సైడ్ అయితే పొంగాయి చూడండి, ఈ సైడ్ వైపు.
ఒక ప్లేట్ లేదు, ఇంకో ప్లేట్.
బాబు అయిపోయింది రాయండి.
అమ్మా, ఆ బియ్యం తీసేయండి. అమ్మ బియ్యం అన్న ఎక్కడ చేయండి. అది మరేమే.
మూడు సార్లు పొంగాయి. అందరూ మూడేసార్లు వేసేయండి. కొన్ని కొన్ని వేయండి, ఉడక తగ్గాలి.
అయ్యో రెండు అయిపోయింది దానికి
నువ్వు పాలు ఉన్నాయి, బియ్యం
అక్క
బోండం అవును కింద ఉండాలి, సీట్ల కింద ఉండాలి.
ఏ కొబ్బరి బొండమా?
ఆహా, నిన్న మన
అరిష్టేత్ సంప్రాప్తే శని పూజాంచ కార్యేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణ కీర్తి పీడోప ఉపశాంతియేత్. శనిగ్రహ అమ్మా మధ్యలో శనిగ్రహం సాయంకాలం శనిగ్రహాయామి స్థాపయామి పూజయామి. రాహువ అరిష్టేత్ నీల ఛత్ర ధ్వజ రథపథక శోభితమ దివ్య సమారుడం మేరు ప్రదక్షిణ కుర్వాణం సూర్యగ్రహ శ్రద్ధాయన శ్రీం వామయనం శ్రీం విభూత్యన శ్రీం వామయనం శ్రీం స్వరూప్యన శ్రీం వామయనం శ్రీం పరమాత్మకాయ శ్రీం వామయనం శ్రీం వాచ్యాయ శ్రీం వామయనం శ్రీం పద్మానాయన శ్రీం వామయనం శ్రీం పద్మాయన శ్రీం వామయనం శ్రీం శుచ్యయ నమ శ్రీం వామయనం శ్రీం స్వాహాయ నమ శ్రీం వామయనం శ్రీం స్వధాయ నమ శ్రీం.
చూసారు కదా, పాలు అయితే పొంగించేసాము. ఇంకా ఒక సైడ్ అయితే ఇంకా జావ అయితే ఉడుకుతుందనమాట. బియ్యం అదే వేసారు కదా, అది పరమాన్నం అయితే ఉడుకుతుంది. ఇక్కడైతే మా పిన్ని కుంకుమ పూజ అయితే చేస్తున్నారు. కింద అయితే నవధాన్యాలతో ఇంకా మండపం అయితే వేసుకున్నారు. ఇప్పుడైతే హోమం అయితే చేస్తున్నారు. ఇంక హోమానికి అంతా రెడీ చేసుకున్నారు. హోమం అయితే చేశారు. హోమం video చిన్న క్లిప్పే తీశాను. సో ఇంకా ప్రసాదం అయిపోయిన తర్వాత ప్రసాదం తెచ్చి నేను దేవుడి దగ్గర అయితే ఇంకా ఆకుల్లో వేసి పెట్టేశాను. ప్రసాదం పాలుతో కాబట్టి చాలాసేపు ఉడికింది. అప్పటికి అందరు బియ్యం వేసేసరికి ఎక్కువ అయిపోయింది అనమాట. ఇంకేంటంటే అందరు ఇంట్లోకి రావాలి కాబట్టి అక్కడ చిన్న బెల్లం ముక్క పెట్టి ఆ బెల్లం తినేసి ఇంకా అడుగు పెట్టి వచ్చారనమాట ఇంట్లోకి. ఇంకా అందరూ ఒక్కొక్కరిగా ఇంట్లోకి అయితే వచ్చేసారు. ఇంక ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంకా హోమం అయిపోయింది. హోమం అయిపోయిన తర్వాత సత్యనారాయణ స్వామి పీఠకం అనేది రెడీ చేయాలి. వాళ్ళు లేచి ఇంకా బట్టలు మార్చుకునే లోపు నేనేంటంటే సత్యనారాయణ స్వామి పీఠకం అయితే రెడీ చేసేసాను. మా అమ్మ అయితే ఇప్పుడు వచ్చింది లోపలికి. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత అక్షింతలు వేసి దండం పెట్టుకుంటుంది.
గృహప్రవేశం
అంటే పెళ్ళి కన్నా చాలా పెద్ద పని, పూజ పని చాలా ఉంటుందండి. గృహప్రవేశం అంటే చా మాటలు కాదు, రాత్రంతా నిద్ర ఉండదు. ఎంత చేసినా పని అనేది పని అనేది అవ్వదనమాట. ఏదైనా చేస్తూనే ఉంటాం కానీ ఆ పని అవ్వదు. సో చాలా పని అయితే ఉంటుందన్నమాట. గృహప్రవేశం అంటే మాటలు కాదనమాట. నేను చూస్తున్నాను కదా. సో ఇంకా హోమం అయితే అయిపోయింది కాబట్టి హోమానికి అయితే ఏదో ఇస్తారనమాట. ఇలా చేతుల్లో వేసుకొని అవి హోమం దగ్గర వేసేసేయాలి. పంతులు గారు అయితే చాలా బాగా పూజ చేశారు. హోమం అయిపోయిన తర్వాత వచ్చేసి నేను అన్ని సత్యనారాయణ స్వామి దగ్గర అన్ని రెడీ చేసేసాను. పానకం, వడపప్పు, చలివిడి, సత్యనారాయణ స్వామి ఫోటో, ఇంకా అదేముంటుంది తులసిమాల, పూలమాల అన్నీ రెడీ చేసేసాను. దీపాల్లో నెయ్యి ఒత్తులన్నీ వేసాను. ఇలా వచ్చేసి ఇంకా దీపం పెట్టేసి ఇంకా పూజ అయితే చేసుకున్నారనమాట. సత్యనారాయణ స్వామి పూజ. సత్యనారాయణ స్వామి పూజ చేసేటప్పుడే ఇంకా టిఫిన్ అయితే వచ్చిందనమాట. పొద్దున్నే టిఫిన్ ఎయిట్ అయిపోతుంది. ఇంకా టిఫిన్ దగ్గరకైతే నేను వెళ్ళిపోయి వాళ్ళకి పెట్టానమాట. ఇంక వీళ్ళైతే పూజ అయితే ఈ లోపు అయితే పోయింది. మూడు గంటల సేపు పూజ అయింది. మీరు నమ్ముతారో నమ్మరో కానీ మూడు గంటలు అయిందనమాట సత్యనారాయణ స్వామి పూజ అయ్యేసరికి. సెవెన్ థర్టీకో సెవెన్కో కూర్చుంటే ఇంకా టెన్ లెవెన్ అయిపోయింది పూజ అయ్యేసరికి. సో పూజ అయితే చక్కగా జరిగిపోయింది. సత్యనారాయణ స్వామి కథ కథ ఆలకించిన వాళ్ళకి చాలా బాగా అనిపిస్తుంది, చెయ్యాలి అనుకుంటారనమాట. సో చాలా బాగా జరిగింది పూజ కూడా. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. మా సైడ్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది, ఈ సైడ్ పక్క పక్కనే కానీ చాలా డిఫరెంట్ ఉంది మాకు వీళ్ళకి. సో ఈ పంతులు గారికి మా పంతులు గారికి అలా డిఫరెన్స్ అయితే ఉంది. నేనైతే మళ్ళీ కథకైతే శారీ అయితే మార్చుకున్నాను. పొద్దున్నే ఎలా పడితే అలానే రెడీ అయిపోయింది కదా పొద్దున్నే. ఇంకా గాబర గాబర ఉంటుంది కాబట్టి ఇంకా హడావిడి మీద అలా రెడీ అయ్యి వచ్చేసాను. ఇంకా పొద్దున్నే ఇలా రెడీ అయ్యాను. ఇంకా చైన్ ఏంటంటే ఇంకా మా వాళ్ళకి గోల్డ్ అయితే తీసుకురమ్మన్నాను. మా మేనగోళ్ళకి, మా ఆడపడుచుకి ఉదయం లేసి వస్తామన్నారు. వాళ్ళు ఇంకా రాలేదు. ఇంకా అదే చైన్ ఉంచేసాను అనమాట. పొద్దున్న శారీ మీదకి వేసుకున్నాను కమ్మలు, చైన్ ఇంకా అదే ఉంచేసాను. శారీ అయితే పట్టు చీర కట్టుకున్నాను, maroon and green combination. హోమం అయిపోయింది. హోమం దగ్గర అందరూ వచ్చి బొట్లు పెట్టుకుంటున్నారు. నేను అలా video తీసుకుంటుంటే వీళ్ళిద్దరు ముసలాళ్ళు ఉన్నారు కదా, మాకు video తీసి ఫోటో పెట్టి ఇవ్వా అని అంటుంది. ఇంకంటే ఫోన్లో నుంచి ఫోటో తీసి ఇచ్చేసేయమంటుంది అనమాట. నాకు అయితే మీ దగ్గర ఫోన్ ఉందంటే లేదంటుంది, ఫోన్లో ఫోటో కావాలంటుంది అనమాట. అయితే ఇలా రాదమ్మ ఫోటో అని చెప్పాను. చెప్తే సరేలే అమ్మ అన్నారు. ఇంకా పూజ అంతా అయిపోయింది. పూజ అంతా అయిపోయిన తర్వాత చుట్టాలు అందరూ వస్తున్నారు కదా, ఎవరేవో ఏవేవి కానుకలు ఇవ్వాలో ఆ కానుకలు అయితే ఇచ్చేసారు. ఇంకా పూజ అయిపోయింది కాబట్టి ఇప్పుడు వచ్చేసి టిఫిన్ అనమాట. ఇంకా వాళ్ళు పూజ చేస్తూ ఉంటే నేను టిఫిన్ మధ్యలో ఇంకా టిఫిన్ అయితే వచ్చింది. ఇంకా టిఫిన్ అనేది నేను వడ్డిచ్చాను. ఇంకా నా పని ఇంకా పూజ దగ్గర ఇంకేం లేదు, అన్నీ పెట్టేసి ఇచ్చేసాను కదా. ఇంకా నేను టిఫిన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. అందరికీ టిఫిన్ వడ్డించేసి నేనైతే వడ్డిస్తున్నాను అనమాట. ఫస్ట్ మా అమ్మకి ఏమన్నానో, నేను video తీస్తాను వెయ్యి అని చెప్పాను అనమాట. వేసింది. తర్వాత నేను ఇంకా అందరికీ వడ టిఫిన్ ఏంటంటే వడ, ఇడ్లీ, ఉప్మా, శనగల కూర, చట్నీ అనమాట. ఇంకా అదే ఊర్లో కొంచెం ఊర్లో కొంచెం పండగలు అయ్యాయి. పొద్దున్నే ఎవరనేది రాలేదనమాట. ఇంకా అలా అలా టిఫిన్ వచ్చింది అని తెలిసి ఇంకా అందరూ వచ్చారు. టిఫిన్తో పాటు చాయ్ కూడా ఉంది. సో ఇంకా పొద్దు పొద్దున్నే కదా, ఇంకా టిఫిన్ ఎవరు తింటారు, తిన్నవారు తిన్నారు. ఇంకా తెచ్చినవి ఏం పాడవలేదు. ఏదో ఒక పది ఇడ్లీలు ఏమో మిగిలిపోయేవి, పెద్దగా పాడవలేదనమాట. క్యాటరింగే ఇచ్చేసారు. మళ్ళీ ఎందుకంటే వాళ్ళు ఒక్కలే కాబట్టి ఇంకా బయట ఇంకా చూసుకోవాలి, ఇంకా కత్తకాడ పూజ దగ్గర చూసుకోవాలంటే కష్టం కాబట్టి క్యాటరింగ్ ఇచ్చేసారు. క్యాటరింగే బాగండి, టయానికి వస్తుంది, వడ్డించుకొని తినుకోవచ్చు. ఈ కూరగాయలు కొయ్యడం, వీళ్ళకి టిఫిన్లు అందించడం, వాళ్ళకి రమ్మనడం, వీళ్ళకి రమ్మనడం, వాళ్ళకి బతిమాలాలి. క్యాటరింగ్ ఇచ్చుకుంటే టయానికి వస్తుంది, వడ్డించిన వాళ్ళు ఒక నలుగురు ఉంటే బాగుంటుంది. లేదంటే వాళ్ళకే వడ్డించేసిన వాళ్ళకు నలుగురు నలుగురు రమ్మన్నా వడ్డించేస్తారు. నాకు అది ఇదే మంచిగా అనిపించింది అనమాట. పన్నెండు గంటలకల్లా ఇంకా క్యాటరింగ్ భోజనాలు కూడా వచ్చేసాయి. ఇప్పుడైతే టిఫిన్ వచ్చింది కదా, టిఫిన్ వచ్చేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకా టిఫిన్ అయితే అందరికి వేసేసాము. చాలా టిఫిన్ అయితే మిగిలిపోయింది అనుకున్నాము, కానీ లాస్ట్లో ఒక పది ఇడ్లీలే మిగిలాయి. వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేసాము. ఇంకెంతసేపు అని వడ్డిస్తాము, ఇంకా అందరూ ఒకేసారి తింటే బాగుండేది, కానీ అందరూ ఒకేసారి తినలేదనమాట. ఇంకా అందుకని ఇంకా కొన్ని కొన్ని మిగిలితే వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేసాము.
సో నా సారీ ఎలా ఉందో కమెంట్ చేయండి. నేను మాంగళ్యాలో తీసుకున్నాను. మా పిన్నికి నాకు సేమ్ సేమ్ మోడల్స్ తీసుకున్నాను. తను కట్టుకుంది కదా గ్రీన్ కలరు, కథకాడకి బాగుంటుంది ఆ గ్రీన్ అనేసి తనకు తీసుకున్నాను. నాకు మెరూన్ కలర్ లేదనేసి నేను తీసుకున్నాను. ఇంకా టిఫిన్ వేసేసరికి చెమటలు వచ్చేసాయి అనమాట ఫుల్గా. ఎండ అయితే ఫుల్గా వచ్చింది. వర్షం పడకూడదు అనుకున్నాము, పడలేదనమాట. రాత్రి ఫుల్గా వర్షం పడింది. ఇంకా పొద్దున్న లేచి బాగా ఎండ వచ్చేసింది. ఇంకా అందరు తినేసారు. ఇంకా మా అమ్మ కూడా తినేస్తాననేసి వేసుకుంటుంది అనమాట. ఇక్కడ మా అమ్మ తినున్నారు కదా, మా అమ్మ చిన్నప్పుడు అంట, మా అమ్మ వాళ్ళ ఊరు ఇది, చిన్నప్పుడు కన్నూరు ఊరు అనమాట, పుట్టింటి వాళ్ళ ఊరు. మా అమ్మ తిను వచ్చేసి ఫ్రెండ్స్ అంట. చిన్నప్పుడు ఎప్పుడో ఎక్కడికో వెళ్ళి మేము పేర్లు పెట్టి పిలుచుకోము అని చెప్పారంట. అప్పటి నుండి ఒకరి పేరు ఒకరితో పిలుచుకోరు, నో నోటమ్మట చెప్పాలన్నా చెప్పరనమాట పేరు అనేది. సో వాళ్ళు వచ్చేసి బెస్ట్ ఫ్రెండ్స్ అంట. చిన్నప్పుడు ఏదో గుడికి వెళ్ళి మేము ఇలా అనుకుంటాము అనేసి అనుకున్నారంట. అప్పటి నుంచి పిల్ల పిల్ల అని పిలుచుకుంటున్నారు, పేర్లు అయితే పేర్లతో పిల్లరు. సో ఈ పెద్దనాన్న కూడా చాలా కష్టపడ్డారు, ప్రతి ఒక్కరికి టిఫిన్ తీసుకెళ్ళి ఇచ్చారనమాట. నాకు పెద్దనాన్న అవుతారు. ఇంటి పని వాళ్ళకి అంతా చూసుకునేది ఆ పెద్దనాన్నే. ఇంకా టిఫిన్ అంతా అయిపోయింది, చాలాసేపు అయిపోయింది. ఇంకా అందరికి వడ్డించేసి ఇచ్చేసాము. పూజ కూడా అయిపోయింది. లాస్ట్లో హారతి అయితే ఇస్తున్నారు. హారతి ఇచ్చిన తర్వాత పూజ అంతా అయిపోయింది. ఇంకా పంతులు గారికి ఇంకా అవన్నీ ఉన్నాయి కదా, మండపం వేశారు, ఇంక కథకాడ ఏవేవో పళ్ళు కాయలు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ పంతులు గారే తీసుకెళ్ళిపోవాలి.
చూడండి మనం తీసుకో అలాగైతే అలా ఎవరో తీసుకుంటారు, అలా ఎవరో తీసుకున్నా మీరు తీసుకుంటారు అది.
అలే పార్వతి మంగళారతి పాడు. వెళ్ళిపోయింది.
ఎవరికి
బాబుకే పాడమనండి. బాబు నువ్వే యాదవ్ మంగళ పాడు.
బాబు మంగళ పాట పాట
పాడేసాను, అయిపోయింది నా పని.
ఏంటి బాబు, మాకేం పని బాబు.
పాడమ్మా.
పాడలే.
హారతి ఇచ్చిన తర్వాత పూజ అయితే కంప్లీటెడ్. ఇంకా ఇప్పుడైతే వచ్చారనమాట. పూజలన్నీ అయిపోయిన తర్వాత మా ఆడపడుచు, మేనగోడలు, మా ఆడపడుచు, అల్లుడు, మనవడు ఇప్పుడైతే వచ్చారు. ఇంకా అంతా పూజ అయిపోయింది. నావి చెవుట్లోనివి గోల్డ్ నెక్లెస్ అవన్నీ తీసుకురమ్మంటే ఈ టైంకి వచ్చారు. పూజ అంతా అయిపోయిన తర్వాత నేను ఇంకా వేసుకోను అంటే వేసుకోమని చెప్పారనమాట. సో ఇంక వీళ్ళు వచ్చేసరికి కొంచెం టిఫిన్ అయితే ఉంచాము. అదిగోండి ఆ టిఫిన్ అయితే వాళ్ళకైతే వేసామన్నమాట. పైకి అయితే వెక్కిచ్చాము. పైన అయితే తింటున్నారు, కింద పూజ అవుతుంది కదా, మళ్ళీ ఇబ్బందిగా ఉంటుందనేసి పైన అయితే అందరికి ఇచ్చాము. మా చెల్లి వాళ్ళ మామయ్య అనమాట ఆ చివరి కూర్చున్న ఆయన.
ఇంకా ఆయన కూడా వచ్చారు. ఇంకా ఇంకా ఊరుకోలేదు, అవన్నీ మళ్ళీ బ్యాగ్లో ఉంటే ఇబ్బంది కదా, మళ్ళీ ఆ బ్యాగ్ చూసుకోవాలా అనేసి ఇంకా పెట్టుకో అని అనేసరికి ఇంకా అవి తీసేసి పెట్టుకున్నాను. ఇంకా మళ్ళీ వెళ్ళి మళ్ళీ వెళ్ళిపోతాం సాయంత్రం కదా అనేసి. కానీ మళ్ళీ బ్యాగ్లో ఉంటే దానికి కాపలా ఉండాలి కాబట్టి పెట్టుకుంటే ఇబ్బంది ఉండదు కదా మన ఒంటి మీద ఉంటే అనేసి పెట్టుకున్నాం అనమాట.
ఇంకా పెట్టుకుంటే
ఇంకా అందరం కూర్చున్నాము, చుట్టాలందరూ వచ్చేసారు, అందరం కూర్చున్నాము. సో ఈ లోపు అయితే ఇంకా క్యాటరింగ్ అయితే వచ్చింది. ఇంకా అందరం కూర్చొని అక్కడ మాట్లాడుతున్నాము. పూజ అయితే చక్కగా జరిగింది. ఈ లోపు అయితే క్యాటరింగ్ వచ్చింది. క్యాటరింగ్ వచ్చింది కాబట్టి ఇంకా దేవుడికి అయితే ఫస్ట్ తీయాలి. ఇంకా నేనే ప్లేట్ తీసుకొని ప్లేట్లో వేసుకొని ఇంకా దేవుడికైతే పెట్టేశాను.
వంటలన్నీ
వంటలన్నీ చాలా బాగా ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి, ఏమేమి తీసుకొచ్చారు అనేది మీకు వీడియోలోనే చూపిస్తాను. చాలా వెరైటీస్ అయితే పెట్టారు. అన్ని ఏంటో కానీ అన్ని వెరైటీస్ పెట్టారని మనం బాగుంటుంది కానీ కానీ ఏంటంటే మనకి అన్ని వెరైటీస్ ఉన్న దగ్గర కొంచెం కొంచెమే తింటామన్నమాట, ఎక్కువ ఎక్కువ తినలేము. సో అందుకనే ఇంకా చూపిస్తాను మీకు కూడా వెరైటీస్ అనేసి. ఫస్ట్ అయితే దేవుడికైతే దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. దేవుడి దగ్గర పెట్టేసిన తర్వాత కొన్ని నీళ్ళు వేసి దేవుడికైతే భోగం అయితే చూపించాలి అలా. సో ఇప్పుడైతే మీకు వెరైటీస్ ఏమేమి చూపిస్తానో రండి మీకు కూడా సో చూసేయండి. ఫస్ట్ అయితే పాయసం అనమాట, మా ఊరు స్టైల్ రుచి రైస్ పాయసము. ఇది మా శ్రీకాకుళంకి చాలా ఫేమస్, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ నేను ఎందుకు వాయిస్ ఇస్తున్నాను ఆల్రెడీ చెప్పాను, కానీ ఇక్కడ మళ్ళీ చాలా పాటలు పెట్టేశారనమాట, సౌండ్ బాక్సెస్, అందుకనే చెప్తున్నాను. ఇది వంకాయ మసాలా జీడిపప్పు కర్రీ, జీడిపప్పు వంకాయ మసాలా అనమాట కర్రీ. ఇక్కడ వచ్చేసి ఓన్లీ జీడిపప్పు ములక్కడ కర్రీ. ఈ కర్రీ చాలా బాగుంది, ఓన్లీ జీడిపప్పేనండి. ఇది ఎన్ని కిలోల జీడిపప్పు కానీ ఓన్లీ జీడిపప్పే. నెక్స్ట్ వచ్చేసి ఇంకా దొండకాయ పల్లి కాజు ఫ్రై అనమాట. ఇది ఓన్లీ ఫ్రై, కూరల్లోకి ఫ్రై అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా పెరుగు చట్నీ, బిర్యానీలోకి పెరుగు ఉండాలి కదా, ఇంకా నెక్స్ట్ ఆ పెరుగు చట్నీ. పెరుగు చట్నీ తర్వాత next veg vegetable basmati rice biryani అనమాట. ఏంటంటే మా ఊరు సైడ్ బాస్మతి రైస్ తక్కువ, ఎవరో ఒకరు పెడతారు. ఇలా క్యాటరింగ్ ఇస్తే ఇంకా మనం చెప్పేటప్పుడు చెప్పినట్టే వండుతారనమాట. వెజిటేబుల్ బాస్మతి రైస్ బిర్యానీ. ఇంకా దేవుడు పూజ కాబట్టి గరిటెడైనా పులిహోర వేయాలి కాబట్టి ఒక గరిటెడు వేసి పులిహోర కాబ పులిహోర వేసుకోవాలి కాబట్టి పులిహోర. ఇంక ఇక్కడ వచ్చేసి లాస్ట్లో స్వీట్ బూరెలు అనమాట, పూర్ణాలు. ఈ పూర్ణాలు చాలా బాగున్నాయి, నాకు చాలా నచ్చాయి కూడా. ఆల్రెడీ ఇంకా దేవుడికి పెట్టేశాను కదా అనేసి నేను ఒకటి తీసుకొని తినేస్తున్నాను. ఇంకా వాటర్ బాటిల్స్, ఇంకా బొప్పాయి మిల్స్ కాబట్టి ప్లేట్స్ అనమాట. ఈ ప్లేట్లో వేసుకొని ఇంకా అన్ని రకాలు తినాలి అని చెప్తున్నాను. ఇందులోనే అన్నీ వేసుకొని తినాలని చెప్తున్నాను. ఇక్కడికి వచ్చేసి వైట్ రైసు. ఇంకా నాకు మనసు ఊరుకోలేదు, బూర అప్పుడే తినేస్తున్నాను. వైట్ రైస్ తర్వాత ఇక్కడ వచ్చేసి మా ఊరు సైడు ఇంట్లో గృహప్రవేశానికి పప్పు సాంబార్ పెట్టుకోరనమాట, పప్పు అస్సలు పెట్టుకోరు. చారు, తర్వాత గడ్డ పెరుగు, ఇంకా అన్నంలో లాస్ట్లో వేసుకోవడానికి గడ్డ పెరుగు, ఇంకా పెరుగు అన్నంతో నంచుకోవడానికి. ఇంకా ఇక్కడ వచ్చేసి పచ్చడి అనమాట. ఇంక ఇవన్నీ చూశాను కదా. ఇంకా పొద్దున్న నేను బుధవారం కాబట్టి టిఫిన్ అయితే తీసుకోలేదు, మర్చిపోయాను. అప్పడం కూడా.
టిఫిన్ అయితే తీసుకోలేదు కాబట్టి ఇంకా నాకైతే తొందరగా ఆకలేసేసింది. ఇంకా దేవుడికి పెట్టేసిన తర్వాత ఇంక నేనైతే వడ్డించుకున్నాను. ఇంకా మా ఆడపడుచు దగ్గరికి వెళ్ళి బూరి తింటావా అని చూపిస్తున్నాను. తనైతే స్వీట్ మానేసింది నాలాగే. అడుగుతుంటే <laughs> నే తను ఊరికే నేను అడిగాను, తను తింది కానీ చూపించాను. సో ఇంకా ఇక్కడైతే ఇంకా ఫస్ట్ నేనే వడ్డించుకున్నాను, ఎవరేమనుకుంటే అనుకోను అనేసి. ఇంకా అన్ని ఐటమ్స్ చూసిన తర్వాత ఫస్ట్ అయితే పులిహోరతో స్టార్ట్ చేశాను. పూర్ణంతో స్టార్ట్ చేసిన తర్వాత పులిహోర తిన్నాను. కర్రీస్ అన్ని కొంచెం కొంచెం వేసుకున్నాను. అదేంటండి అన్ని ప్లేట్లు ఉంటే తినబుద్ధి అయ్యదు, నాకు ఎప్పుడైనా కొంచెం కొంచెం వేసుకోవాలనిపిస్తుంది. సో అందుకని కొంచెం కొంచెం వేసుకొని తినేసాను అనమాట. అందరం ఇంకా నేను వేసుకున్న తర్వాత అందరు రండి అని అంటే ఇంకా అందరూ వచ్చారు. ఇంకా శారీ అయితే మార్చుకున్నాను, శారీతో ఉండలేమండి అసలు, పట్టు చీర ఫుల్గా ఎండ వచ్చేసింది. ఇంకా అందరం వేసుకొని తినేసాము. అందరం కూడా నేనైతే చాలాసేపు తిన్నాను, కొంచెం కొంచెం వేసుకొని తిన్నాను, పొద్దుటి నుండి తినలేదు. ఇంకా చుట్టాలు బంధువులు వచ్చారు కదా, వాళ్ళు వాళ్ళు కూడా తింటున్నారు, అందరం తింటున్నాము.
కాబట్టి.
ఊర్లో అందరూ ఇంకా స్టార్ట్ అయ్యారనమాట భోజనానికి రావడానికి, ఇంకా తింటున్నారు. సో వంటలు అయితే చాలా బాగున్నాయి, గృహప్రవేశం కూడా చాలా బాగా జరిగింది. తినేసి ఇంకా తినేసిన తర్వాత అందరికీ ఐస్ క్రీమ్ అనమాట, ice cream cone ice cream పెట్టేశారు. ఇంకా చిన్నపిల్లలు అందరు తిన్నారు, పెద్దోళ్ళు అసలు తినలేదు. మా పెద్దమ్మ తింటుంది. ఇంకా పేపర్తో నోట్లు పెట్టుకున్నామంటే సిగ్గుకి అనమాట బయటకైతే వెళ్ళిపోయింది. ఇంకా సో ఇలా నవ్వుకున్నాం అనమాట. సో video నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ గ్రో హోమ్ టూర్ video తో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.